వసూలు చేసి టెంట్ వేసేవారు. ఒక సంవత్సరం టెంట్లు కూడా వేయలేదు. రెహమాన్ ఖాన్ గారు, అది మహబూబ్ ఖాన్ గారు ఉన్నారు, ఆయన రెహమాన్ ఖాన్ గారు, వారు కూడా జిల్లా వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ చేశారు. వారి హయాంలో టెంట్ కూడా వేయలేదు. అప్పటి నుంచి నేను ప్రెసిడెంట్ అయ్యాక ఏ సంవత్సరం ఏ పండుగ కూడా టెంట్ లేకుండా, ఏ రూపాయి ఒక రూపాయి చందా వసూలు చేయకుండా మున్సిపాలిటీ ద్వారా ఈ టెంట్లు మరియు అన్ని పారిశుద్ధ్య ఏర్పాట్లు, మంచినీరు అన్ని, మైకులు ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నాం. మున్సిపాలిటీ వాళ్ళు గతంలో సహకరిస్తున్నారు. గత రెండు పండుగలు మాత్రం రాజేంద్ర ప్రసాద్ గారు అని ఒక కమిషనర్ గారు ఉండేవారు. వారైతే మాత్రం రెండు సంవత్సరాలు కూడా ఆ పండుగలకి టెంట్లకి డబ్బులు ఇవ్వలేదు. అది నా సొంత డబ్బులతోనే ఆ రోజు టెంట్ వాళ్ళు నన్ను అడిగితే నేను నా సొంత డబ్బులు ఇచ్చాను. అలాగే సేవలు అందిస్తూ వచ్చాము. దానికి పూర్తిగా పార్టీలకు అతీతంగా మా పండుగలకి వస్తారు జనాలు అందరూ అందరూ కూడా నాకు ఆ పండుగకి సహకరించారు వచ్చిన వాళ్ళు పార్టీలు అతీతంగా. అలాగే ఈరోజు నూతనంగా మన ఆదిల్ భాయ్ గారికి మన ఎమ్మెల్యే గారు, మన అబ్దుల్లా గారు, మన అహ్మద్ గారు, జానీ గారు, బషీర్ గారు, మన పెద్దలు వీళ్ళందరూ కూడా వారికి సహకరించి నూతన కమిటీగా వారికి ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. వారికి కూడా నా అనుభవాన్ని నన్ను నన్ను వారికి పూర్తిగా నా సహకారం అందిస్తానని నేను చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకున్నాను.
నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను పూర్తిగా అబ్దుల్లా గారు
ఆ కమిటీ అలాగే పాత ప్రెసిడెంట్ గారు ఇన్నాళ్ళు చేసినందుకు ఆయన ధన్యవాదాలు. ఇప్పుడు మీకు అవకాశం ఇచ్చిన వాసు గారికి.
అబ్దుల్లా గారు మీరు కూడా రండి. ఫ్రేమ్లోకి రండి కొద్దిగా. ఏం లేదు, అందరినీ చూపించాలి కదా మేము.
आप आप बात कर रहा
बात करना
మీరు మాట్లాడాక అప్పుడు ఆయన మాట్లాడతారు.
ఆయన ఎలాగ మాట్లాడతారు ముందు.
లాస్ట్ ఫైనల్ గా సత్యబాబు గారు చెప్తారు. Okay sir.
అస్సలాము అలైకుం భాయ్. నా పేరు ఆది సయ్యద్ ఆదిల్ అండి, రాజమండ్రి వాస్తవ్యులండి, ఏవిఎఫ్ఆర్ అండి. రాజమండ్రి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఈ యొక్క చాలా ప్రధాన బాధ్యత మా యొక్క కొత్తగా నూతన కమిటీ మీద ఏర్పాటు చేశారండి. ఆయన ఎలా అయితే బాధ్యత అప్పచెప్పారో అదేవిధంగా ఈ ఈ యొక్క బాధ్యతను మేము ఇంకా ఇంకా పాత కమిటీ ఎలా అయితే చేశారో వాళ్ళు అల్లా చాలా బాగా చేశారండి ఇన్ని సంవత్సరాలు ఆ కమిటీ. ఇంకా ఇన్షాల్లా దానికంటే మేము ఇంకా బాగా చేయడానికి కృషి చేస్తామండి. ఆ విధ విధంగా ఈ కమిటీకి కృషి చేసిన మన మన గౌరవ అధ్యక్షులు మన అబ్దుల్లా గారికి, మన బషీర్ భాయ్ గారికి, మన మహమూద్ జానీ గారికి, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నాం. అలాగే అందరూ కూడా రాజమండ్రి అందరూ కూడా ఈ యొక్క కమిటీకి సహకరించాలని కోరుతున్నాను. అలాగే ఈ వార్డు యొక్క పెద్దలు, నగర పెద్దలు మన కూడుకూరు సత్యబాబు గారు, అలా రకం మన అర్జున్ గారు, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు ఈ కమిటీ కూడా అందించాలని కోరుతున్నాం. అస్సలాము అలైకుం భాయ్.
రాజు రాదన్న ఎంత బాగా మాట్లాడే గుండు కొట్టేస్తున్నాను. ఫస్ట్ అలాగే ఉంటుంది, అలాగే.
స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది. నాలుగైదు మీటింగ్లో మాట్లాడినట్టు మాట్లాడారు అదే
అబ్దుల్లా గారు మీరు.
ఓకే సార్, చెప్పండి సార్.
అందరికీ అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం అండి. ఈరోజు చాలా గొప్ప పని జరిగింది. మన కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో ఆయన మమ్మల్ని పిలిచి సంస్కరించి అందరినీ సత్కరించి పాత కమిటీ వారిని గౌరవించారు. అలాగే పెద్ద రకంగా తీసుకొని కొత్త కమిటీ వారిని కూడా స్వాగతించారు. ఆయన హెల్ప్ మాకు ఎప్పుడూ కావాలి. పాత కమిటీ కూడా చాలా బాగా చేసిందండి. మన ఇమా- ఇమానుల్లా గారు చాలా పాత మనిషి, మనకి అన్ని చాలా సేవలు అందించారు అందరికీ కలిసి. అలాగే కొత్త కమిటీ వారు కూడా అదే సేవలు అందిస్తారని కోరుతున్నాను. ఈ ఈ కమిటీ అన్నిటికీ వేయించడానికి మన నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు సహకారంతో ఈ కమిటీలన్నీ చేయడం జరిగిందండి. నమస్కారం.
టౌన్ అధ్యక్షుడు మాట్లాడు.
నమస్కారం.
పార్లమెంట్ అధ్యక్షుడు పార్లమెంట్ అధ్యక్షుడు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను. ఏముందన్న పెద్ద మీటింగ్లో ఎలాగ అవకాశాలు రావు మాకు. ఈ ఇలాగే తిరిగితే కదా యాక్షన్.
సార్ కొద్దిగా ఓకే సార్.
పార్లమెంట్
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే ఈద్గా కమిటీ గత ఇరవై సంవత్సరాలుగా వేరే పార్టీల వాళ్ళు ముస్లిం సోదరులే అయినా సరే మంచి సర్వీస్ని అందించారు. అలాగే ఈరోజు మా పార్టీ నాయకులు అబ్దుల్లా గారు, మహబూబ్ జానీ గారు, ఇతర సభ్యులందరూ కలిసి కూర్చొని ఆదిరెడ్డి వాసు గారి దృష్టికి తీసుకెళ్ళి మంచి సర్వీస్ చేసే వ్యక్తి అని ఆదిల్ భాయ్ గారికి పేరుని ప్రమోట్ చేయగా, ఆయన ఇంకా రెండో నిర్ణయం తీసుకోకుండా అందరూ కలిసి ఆయన్ని ఏక అభిప్రాయంగా నియమించినందుకు ఆదిరెడ్డి వాసు గారికి, ఇక్కడ వచ్చిన కురుకుటి సత్యబాబు గారికి మా అందరికీ సన్మానం స- ఇచ్చేసి ప్రోత్సహించి ముందుండి నడిపిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శుభాకాంక్షలు చెప్పాలి కొత్త టీంకి. కొత్త టీంకి శుభాకాంక్షలు చెప్పాలి.
सेंटर में जाओ, सेंटर में जाओ।
నేను కదా.
అస్సలాము అలైకుం. ఈరోజు ఆ, గత ఇరవై సంవత్సరాల నుంచి ఈద్గాకి కమిటీగా ఉన్న అమానుల్లా బేగ్ గారు ఈ రోజున కొత్త కమిటీకి ఆదిల్ బాషా గారికి ఆదిల్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను మా ఈ మూడవ వార్డు ఆ, కుడుపూడి సత్యబాబు గారు, జక్కంపూడి అర్జున్ గారు, అలాగే అహ్మద్ ఉదీసా గారు చాలా వరకు సహ- సహకారాలు అందించారు. ఈ ఈ కమిటీకి నేను మా వాసు గారు ఇరవై సంవత్సరాల నుంచి మన అధికారంలో వస్తున్నాం కానీ మనం ఎప్పుడూ కమిటీ మార్చట్లేదని చెప్పేసి ఈసారి కంపల్సరీ మార్చాలి అని చెప్పేసి ఆయన సొంత ఆ నిర్ణయంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మెయిన్ మన అబ్దుల్లా గారు, నేను, మహబూబ్ జానీ, నేను, అలాగే అందరూ మా మైనార్టీస్ అందరూ ఈ దానికి చాలా కష్టపడి ఈ పోస్ట్ జరిగింది. అందరికీ కొత్త కమిటీ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
చైర్మన్ గారు మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మూడో డివిజన్లో ముస్లింలందరూ కూడా ఎంతో పవిత్రంగా చూసే ఈద్గా, ఈ ఈద్గాకి కొత్త కమిటీ నియమించినందుకు వారికి నా ప్రత్యేక అభినందనలు. అలాగే ఈ రాజమండ్రి సిటీలో ఎప్పుడు ప్రభుత్వాలు మారినా ఈ కమిటీలు అనేది ఎప్పుడు ఇవే కొనసాగి, కానీ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి మా ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారు మంచి ఆలోచన తీసుకుని దానికి అన్ననే మన ఆదిల్ బాషాని అడ్జస్ట్ చేయడం, అలాగే వీరందరి సారథ్యంలో అంటే పార్టీ కష్టకాలంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసి వాళ్ళని మసీదులకి తిప్పుతూ అక్కడ ఉన్న స్థానికత్వాన్ని కలుపుకొని కొత్త కమిటీ వేయడం అనేది నిజంగా చాలా మంచి ఆలోచన. దానికి మా ఆదిరెడ్డి వాసు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక్క మసీదులే కాకుండా ఇక్కడ సోవలమ్మ గుళ్ళు కానీ, అలాగే శివాలయం కానీ, ఇలాగ అన్ని గుళ్ళతో పాటు చర్చిలతో సహా అందరిని అన్ని కమిటీలు కూడా కొత్త కమిటీలు ఏర్పాటు చేసి కొత్త వారికి అవకాశం ఇవ్వడంతో పాటు పాత వాళ్ళని కూడా కలుపుకొని, ఎందుకంటే ఇరవై రెండు సంవత్సరాలు ఇక్కడ మన అమానుల్లా ఖాన్ గారు ఆయన సేవలు అందించారు. వారు బాగానే చేస్తున్నారు. కానీ కొత్త వారికి, ఎందుకంటే పాత నీరు వెళ్ళాలంటే కొత్త నీరు రావాలంటే పాత నీరు వెళ్ళాలి, అలాగా ఆ ఉద్దేశంతో కొత్తగా ఆలోచించి, ఎందుకంటే రాజకీయం ఇదివరకులా లేదు. ఇప్పుడు అందరూ కూడా మా లోకేష్ గారి నాయకత్వంలోకి వచ్చిన తర్వాత అందరూ కూడా ఇప్పుడు మన మంత్రులు కూడా చూసాం, కొత్త వాళ్ళు వచ్చారు. అలాగే మా సిటీ ఎమ్మెల్యే గారు కూడా ఆ యువత కోటాలోనే సీటు తెచ్చుకోవడం, ఆయనకి భారీ మెజార్టీ ఇవ్వడం సిటీలో, ఇవన్నీ కూడా ఒక అద్భుతాలు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు.
వీరు రంజాన్లో మంచి సేవలు ముస్లింలకు అందరూ కూడా మంచి సేవలు అందించి, ఎందుకంటే దర్గా ఈద్గా అనేటప్పటికీ మొత్తం రాజమండ్రిలో ఉన్న ముస్లింలు అందరూ కూడా ఆ రోజు ఈ రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఇక్కడికే వస్తారు. వాళ్ళందరూ కూడా మంచి సహాయాలు అందించి సహకారం అందించాలని, అలాగే ఇక్కడ ఈ వార్డులో మేము ఉంటున్నాం కాబట్టి ఈ దర్గాకి సంబంధించి ఏది పని వచ్చినా సరే మేము కూడా మీకు అందుబాటులో ఉంటాం. రంజాన్లో ఇక్కడ ప్రతి సంవత్సరం కానీ ఈ సంవత్సరం అద్భుతంగా మనం ఏర్పాట్లు కూడా చేసి రంజాన్ మాసాన్న మన ముస్లింలు అందరూ కూడా మంచి బాగా ఇక్కడ ప్రార్థన చేసుకునే విధంగా అందరూ కూడా మనం సహాయ సహకారాలు అందిద్దాం. అలాగే
షాదీ షాదీ ఖాన్ అభివృద్ధి విషయంలో మీ ప్రభుత్వం ఎలా సహకరిస్తుంది?
గతంలోనే మేము ఈ రోజు ఈ షాదీఖానా ఇక్కడ ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. దీన్ని ఇంకా ఇంకా అద్భుతంగా, ఎందుకంటే మేము ఇక్కడ ఉన్న షాదీఖానా పెద్దలు అందరితోనూ కూర్చున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది పైన కూడా పూర్తి చేసి ఖచ్చితంగా కింద పైన కూడా ఏసీ ఏర్పాటు చేసి ఇక్కడ ముస్లింలో రాజమండ్రి సిటీలో గుర్తొస్తే ఇక మూడో వార్డులో షాదీఖానా గుర్తొచ్చేలాగా మేము అంత బాగా దీన్ని తీర్చిదిద్దుదామని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ మీ అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రత్నం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మూడో వార్డులో ఉన్న ఈద్గా గ్రౌండ్కి నూతన కమిటీని ఏర్పాటు చేయటానికి ఆదేశించిన శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే జిల్లా అధ్యక్షుడు శ్రీ మహబూబ్ జానీ గారికి, అలాగే మన అబ్దుల్లా గారికి, పాతగా ఈ ఈద్గా గ్రౌండ్ని బాగా డెవలప్ చేసి ఆయన సహాయ సహకారం అందించిన అమానుల్లా ఖాన్ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ కుడుపూడి సత్యబాబు గారు, B C corporation Settibalija corporation chairman గారికి, అలాగే మొత్తం ఈ కొత్త నూతనంగా ఏర్పాటైన ఆదిల్ బాషాకి, వీళ్ళందరికీ చేసుకుంటూ రాబోయే కాలంలో ఈ ఈద్గా గ్రౌండ్ కానీ ఈ షాదీఖానాను కానీ మరింత అభివృద్ధి పదంలో నడిపించాలని, అలాగే ఇది ఈ షాదీఖానా అనేది అన్ని సామాజిక వర్గాల వాళ్ళు వివాహాలు చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మా ఎమ్మెల్యే, గతంలో మా ఎమ్మెల్సీ గారు ఆదిరెడ్డి అప్పారావు గారు తీసుకొచ్చి పదహారు లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి పైన బాగు చేయించడానికి, ఆయన రిపేర్లు చేయించడానికి తీసుకొచ్చారు. ఆ నిధులను కూడా మళ్ళీ వెనక రప్పించి మేము మా ఎమ్మెల్యే వాసు గారి సహకారంతో ఈ పైన షాదీఖానా పైన బాగా డెవలప్ చేస్తామని కోరుకుంటూ చెప్తూ మీ అందరికీ నూతనంగా ఏర్పాటైన కమిటీకి మా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you very much.